సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. సాయి బంధువులారా, మనకి వేదాల్లో పరమాత్ముడు బాబాగారు సబ్కా మాలిక్ ఏకని తెలియజేశారు. భగవంతుడు ఒక్కడేనని తెలియజేశారు. ఆ భగవంతుడే ఈ విశ్వానికి అధిపతి అనేటువంటి మంత్రాలని మనం పఠించుకున్న తర్వాత మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం. ఆ యొక్క భగవంతుడిని వేదం అనేక పేర్లతో పిలిచింది. బ్రహ్మణస్పతి అని, వాచస్పతి అని, ఇలా అనేక రూపాల్లో పిలిచింది. ఆయన ఈ బ్రహ్మాండానికి అధిపతి, గణాలన్నిటికీ అధిపతి. నిజానికి విఘ్నేశ్వరుడు ఆ యొక్క పరబ్రహ్మయే గణపతి అని గణపతి అథర్వశీర్షంలోని ప్రథమ భాగం తెలియజేస్తూ ఉందన్నమాట. ఓం గణానాం త్వాం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిస్సేద సాధనం. అదేవిధంగా ఆ యొక్క భగవంతుడు సృష్టి ఆదిలో ఒక లోహం నుంచి అనేక లోహాల్ని తయారు చేసిన విధంగా అనేక దేవతలను సృష్టించాడు అని వేదం తెలియజేస్తూ ఉన్నది. బ్రహ్మణస్పతిరేతాసం కర్మారహ యవదతం దేవానాం యుగే పూర్వే శతజాయతః. అదేవిధంగా ఆ భగవంతుడే మనకి తల్లి, తండ్రి, దైవం, ఈ సృష్టికర్త అనేటువంటి దాన్ని వేదం తెలియజేస్తుంది. బాబాగారు కూడా మనకు అదే తెలియజేశారు. యో నః పితా జనితా యో విధాతా ధామాని వేద భువనాని యో దేవానాం నామధా ఏక ఏవత సంపృష్ణం భువనాన్యంత్య. అదేవిధంగా వేదం ఆ భగవంతుణ్ణి అనేక పేర్లతో వర్ణిస్తూ ఉంది. ఇంద్రుడు, మిత్రుడు, వరుణుడు అని ఇలాగా ఎన్ని పేర్లతో పిలిచినప్పటికీ ఒకటే సత్యం, అదే భగవంతుడు. ఆ భగవంతుడు ఒక్కడే, అదే సబ్కా మాలిక్ ఏక్ అని బాబా గారు మనకి చెప్పినటువంటిది. ఇంద్రం మిత్రం వరుణమగ్నిం మహోరదో దివ్యస్స సుపర్ణో గరుత్మాన్ ఏకం సద్విప్రా బహుదా వదంత్యగ్నిం యమం మోతర్విశ్వానమాహు. ఆ యొక్క భగవంతుడు అనేక నోర్లతో, అనేక ముఖాలతో, అనేక కళ్ళతో, అనేక చేతులతో, అనేక పాదాలతో ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు. ఈ సృష్టి అంతటికీ నిండి ఉన్నటువంటి పరమాత్ముడే ఆ భగవంతుడు. ఆయన ఒక్కడే దైవం అని వేదం స్పష్టంగా చెబుతూ ఉన్నది. ఓం విశ్వతశ్చక్షురుత విశ్వతో ముఖో విశ్వతోర్బాహురుత విశ్వతస్మాత్ సంబాహూభ్యాం ధమతి సంపతత్యై ధ్యావా భూమిం జనయన్ దేవ ఏకాః. ఆ విధంగా ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడే భగవంతుడైనటువంటి సద్గురువు అని గురుగీత తెలియజేస్తుంది. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అదేవిధంగా ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని ఎవరైతే దర్శింపజేయగలిగినారో వారే సద్గురువులు. అందుకే బాబా గారిని మనం సద్గురువు అని పిలుస్తూ ఉన్నాము. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇక్కడి నుంచి మనం మళ్ళీ స్టార్ట్ చేయనా?